అందరు గూడి భజనలు చేసితే ఎందుకు రాడే ఆ శివుడు? అందరూ కలసి భజనలు చేసితే ఎందుకు రాడే ఆ శివుడు? ఎందుకు రాడే ఆ శివుడు? సంకటములు ఎడబాపేవో శివశంకర యాడున్నావో, సంకటములు ఎడబాపేవో శివ శంకర యాడున్నావో, శివశంకర యాడున్నావో. అడుగడుగున నీ ఆలయమున్న, అడుగడుగున నీ ఆలయమున్న కనులకు కనబడకున్నావో, మా కనులకు కనబడకున్నావో. అందరు గూడి భజనలు చేసితే ఎందుకు రాడే ఆ శివుడు? ఎందుకు రాడే ఆ శివుడు? సంకటములు ఎడబాపేవో శివశంకర యాడున్నావో, శివశంకర యాడున్నావో. అందరి వాడవు నీవనుకున్న కొందరి వశమై ఉన్నావో, అందరి వాడవు నీవనుకున్న కొందరి వశమై ఉన్నావో, కొందరి వశమై ఉన్నావో. వీడలేని నా తోడైననుగను, వీడలేని నా తోడైననుగ కాపాడగరాకున్నావో, కాపాడగరాకున్నావో. సంకటములు ఎడబాపేవో శివశంకర యాడున్నావో, సంకటములు ఎడబాపేవో శివ శంకర యాడున్నావో, శివశంకర యాడున్నావో. జగదీశ్వరని జాడ చెప్పమని జంతు జాలములనడిగాను, జగదీశ్వరని జాడ చెప్పమని జంతు జాలములనడిగాను, జంతు జాలములనడిగాను. వృక్షజాతులను పక్షులెల్లరిని, వృక్షజాతులను పక్షులెల్లని రక్షకుడేడని అడిగాను, రక్షకుడేడని అడిగాను. సంకటములు ఎడబాపేవో శివశంకర యాడున్నావో, సంకటములు ఎడబాపేవో శివ శంకర యాడున్నావో, శివశంకర యాడున్నావో.
రక్షించిన నన్ను శిక్షించిన నా రక్షకుడు నీవని అనుకున్నా. రక్షించిన నన్ను శిక్షించి నా రక్షణ నీవని అనుకున్నా, నా రక్షణ నీవని అనుకున్నా. గిరినందన వర పరమ పురుష హర, గిరినందన హర పరమ పురుష, కరుణాకర నీవు కనరావో, కరుణాకర నీవు కనరావో. సంకటములు ఎడబాపేవో శివశంకర యాడున్నావో, సంకటములు ఎడబాపేవో శివ శంకర యాడున్నావో, శివశంకర యాడున్నావో. చక్కని నా శివుడేడని ఆ చుక్కలనన్నిటినడిగాను. చక్కని నా శివుడేడున్నాడే చుక్కలనన్నిటినడిగాను, ఆ చుక్కలనన్నిటినడిగాను. నీలకంఠుడు యాడున్నాడని, నీలకంఠుడు యాడున్నాడ నీటి మేఘములనడిగాను, నీటి మేఘములనడిగాను. సంకటములు ఎడబాపేవో శివశంకర యాడున్నావో, సంకటములు ఎడబాపేవో శివ శంకర యాడున్నావో, శివశంకర యాడున్నావో. నిన్ను ధరించిన ఆ శివుడేడని వెన్నెల చంద్రుని అడిగాను. నిన్ను ధరించిన ఆ శివుడేడని వెన్నెల చంద్రుని అడిగాను, ఆ వెన్నెల చంద్రుని అడిగాను. కన్నులున్న నిన్న కాననైతిని, కన్నులున్న నిన్ను కాననైతిని, కన్నుల కగుపడకున్నావో, కన్నుల కగుపడకున్నావో. సంకటములు ఎడబాపేవో శివశంకర యాడున్నావో, సంకటములు ఎడబాపేవో శివ శంకర యాడున్నావో, శివశంకర యాడున్నావో. నిన్ను ధరించిన ఆ శివుడేడని వెన్నెల చంద్రుని అడిగాను. నిన్ను ధరించిన ఆ శివుడేడే వెన్నెల చంద్రుని అడిగాను, వెన్నెల చంద్రుని అడిగాను. కన్నులున్న నిన్ను కాననైతినే, కన్నులున్న నిన్ను కాననైతినే, కన్నుల కగుపడకున్నావు, కన్నుల కగుపడకున్నావు. సంకటములు ఎడబాపేవో శివ శంకర యాడున్నావో, సంకటములు ఎడబాపేవో శివ శంకర యాడున్నావో, శివ శంకర యాడున్నావో.
పాలనేత్రుడు యాడున్నాడని గురువర్యులని అడిగాను. పాలనేత్రుడు యాడున్నాడని గురువర్యులని అడిగాను. ఆ గురువర్యులని అడిగాను. నాలో నీలో ఆ శివుడేనని, నాలో నీలో ఆ శివుడేనని గురుదేవుడు పలికెనులే, మా గురుదేవుడు పలికెనులే. సంకటములు ఎడబాపేవో శివశంకర యాడున్నావో, సంకటములు ఎడబాపేవో శివ శంకర యాడున్నావో, శివశంకర యాడున్నావో. చింతలు బాపే అంతరంగమున స్వామి వీనివై ఉన్నావు. చింతలు బాపే అంతరంగము స్వామి వీనివై ఉన్నావు, స్వామి వీనివై ఉన్నావు. ముందుగా మేము పూజలు చేసితే, ముందుగా మేము పూజలు చేసి చెంతన ఉండే సాంబశివ, మా చెంతన ఉండే సాంబశివ. సంకటములు ఎడబాపేవో శివశంకర యాడున్నావో, సంకటములు ఎడబాపేవో శివశంకర యాడున్నావో, శివశంకర యాడున్నావో. అడుగడుగున నీ ఆలయమున్న, అడుగడుగున నీ ఆలయమున్న కనులకు కనబడకున్నావో, కనులకు కనబడకున్నావో. అందరు గూడి భజనలు చేసి ఎందుకు రాడే ఆ శివుడు, అందరు గూడి భజనలు చేసి ఎందుకు రాడే ఆ శివుడు, ఎందుకు రాడే ఆ శివుడు.